హలో అండి, welcome back to my channel Moni Creations. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాము. మీరు కూడా చాలా బాగున్నారని ఆశిస్తూ ఈరోజు వీడియో మీకు చూపించబోయే వీడియో ఏంటంటే డ్రై ఫ్రూట్ లడ్డు అండి. ఇది అందరికీ చాలా హెల్దీ కదా. పిస్తా పప్పులు అన్ని డ్రై ఫ్రూట్స్ కలిపి చేస్తాం కదా, ఈ లడ్డు చాలా హెల్దీ. పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ ఒక్క లడ్డు తీసుకున్నారంటే అన్ని పెయిన్స్కి చెక్ పెట్టేయచ్చు. సో మీరు ఇప్పుడు ఈ లడ్డూని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే బాదం పప్పులు, పిస్తా, గుమ్మడి గింజలు, పంప్కిన్ సీడ్స్, అలాగే హాఫ్ కప్పు, అన్నీ హాఫ్ కప్ తీసుకున్నానండి. అలాగే హాఫ్ కప్పు పంప్కిన్ సీడ్స్ కూడా తీసుకున్నాను. అలాగే హాఫ్ కప్పు సన్ఫ్లవర్ సీడ్స్, అలాగే హాఫ్ కప్పు కిస్మిస్, హాఫ్ కప్పు బాదం, ఇదిగోండి హాఫ్ కప్పు బాదం, అలాగే 2 స్పూన్స్ చియా సీడ్స్ కూడా వేస్తున్నాను. అలాగే వీటన్నిటికీ సరిపడా పావు కప్పు ఖర్జూరాన్ని తీసుకుని లోపల గింజలు సీడ్స్ తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా తీసామండి. వీటిని ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి, చూపిస్తాను, చూసేయండి. ముందుగా మనం ఇలా ఖర్జూరాన్ని మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టుకోవాలండి కోర్సుగా. ఖర్జూరాన్ని ఎలా మిక్సీ పట్టుకున్నాం కదండి కోర్సుగా. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ఒక 2 స్పూన్స్ నెయ్యి వేసుకుని డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకోవాలి లైట్గా. ముందుగా ఇలా పిస్తా పప్పులు లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి, అన్నీ వేసేసి మాడిపోకుండా ఫ్రై చేసుకోండి. మాడిపోతే మళ్ళీ టేస్ట్ మారిపోతుంది.
లైట్గా ఫ్రై అయినాయి కదండి, ఇవి కూడా లైట్గా ఫ్రై అయినాయి కదండి. ఇవి ఇలా వచ్చినప్పుడు తీసేయాలి. మొత్తం గోల్డ్ కలర్లో వచ్చే వరకు ఉంచితే మళ్ళీ ఆ హీట్ అంతా తగ్గిపోయేసరికి పప్పులు మాడిపోతాయి. ఇప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసి ఒక బౌల్లో తీసుకుందాం. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించినవి అన్నీ మనం ప్లేట్లో తీసేసుకున్నాం కదా. మళ్ళీ 2 స్పూన్స్ అదే ప్యాన్లో మళ్ళీ 2 స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు కోర్స్గా బ్లెండ్ చేసిన మన డ్రై ఫ్రూట్స్ ఉంది కదా, ఇది ఖర్జూరం పేస్ట్ ఉంది కదండి, ఇది నెయ్యిలో వేసి లైట్గా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా 2 మినిట్స్ ఇలా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో కాస్త లైట్గా హీట్ చేయాలండి. చూసారు కదా, ఇలా అంటుకుపోతుంది కదా. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి మరొకసారి ఫ్రై చేసుకోవాలి. అలాగే 2 స్పూన్స్ ఎండు కొబ్బరి కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇలా వేసి ఇలా అన్ని డ్రై ఫ్రూట్స్ని ఇలా హీట్ అయిన ఖర్జూరం పేస్ట్లో వేసి ఇలా మొత్తాన్ని కలుపుకున్నాం కదా. ఇప్పుడు కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. మొత్తం ఇలా స్పూన్తో కలుపుకోవాలి బాగా. చూసారా? ఇప్పుడు ఇలాగా చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి.